hi friends, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మన ఛానల్లో కొత్తగా మనం టైలరింగ్ క్లాసెస్ స్టార్ట్ చేసాం కదా. ఈరోజు క్లాస్ 1లో నేను హెమ్మింగ్ ఇంకా ఉక్సులు కాజాలు ఎలా కుట్టాలో మీకు చూపిస్తున్నాను. ఇది నేను బ్లౌజ్ ఆల్రెడీ స్టిచ్ చేసేసాను, అంటే కుట్టేశాను. కుట్టిన బ్లౌజ్కి నేను హెమ్మింగ్ ఎలా వేస్తున్నానో మీరు చూసి అదేవిధంగా ప్రాక్టీస్ చేయండి. ఒకటేసారికి ఏది రాదు, ఇంకా చేస్తూ చేస్తూ ఉంటే మీకు అలవాటు అవుతుంది. ఇంకా ఎవరైనా మీరు ఇంకా ఇలాంటి మంచి మంచి వీడియోస్ కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాము. ఇక్కడ చూస్తున్నారు కదా, నేను ఇప్పుడు బ్లౌజ్ బ్యాక్ సైడ్ నేను హెమ్మింగ్ వేస్తున్నాను. అంటే ఇది వీపు పట్టి, ఇది ప్లెయిన్ బ్లౌజ్ అంటే సాదా బ్లౌజ్ కాబట్టి దీనికి వీపు పట్టి ఖచ్చితంగా వేస్తాము. మనం ఫస్ట్ హెమ్మింగ్ ఎలా చేసుకోవాలంటే, ఏదైనా దారం తీసుకోండి, మీ దగ్గర ఉన్న దారము సూది తీసుకొని థ్రెడ్ ఎక్కిచ్చేసి ఇంకా ముడి వేసేసి హెమ్మింగ్ నేను చూపిస్తున్నాను కదా, హెమ్మింగ్ చేయడం స్టార్ట్ చేయండి. హెమ్మింగ్ ఎలా చేయాలంటే, ఫస్ట్ కింద కొంచెం బట్టని రెండు పోగులు సూదికి తీసుకొని పైన మనం బెల్ట్ ఉంటుంది కదా, దాని ద్వారా మొత్తం పైకి లాగేయాలి. చూస్తున్నారు కదా, కింద కొంచెం బట్టన్ తీసుకొని పైన ఉన్న బెల్టుకు మొత్తము సూదితోటి మొత్తం పైకి అనేస్తే లాగేస్తే అక్కడ ఒక ముడిలాగా పడుతుంది. అవునా? బ్యాక్ సైడ్ కూడా మనకు ఎక్కువ థ్రెడ్ అనేది కనిపించదు. ఎక్కువ బట్టను సూదికి తీసుకోకూడదు, 2-3 పోగులే తీసుకోవాలి. 2-3 పోగులు తీసుకొని బెల్టుకి మనం సూదితోటి దాన్ని దీన్ని కలిపేసి గట్టిగా లాగామంటే అక్కడ ఒక కుట్టు అనేది పడుతుందన్నమాట. హెమ్మింగ్ చేసేవాళ్ళు కొంతమంది ఏం చేస్తారంటే ఒకటే పోగుతో హెమ్మింగ్ వేస్తారు. నేనైతే 2 పోగులతో హెమ్మింగ్ వేస్తాను. హెమ్మింగ్ వేసేసాక ఇంకా చివరిగా ముడి వేసేయండి. చూస్తున్నారు కదా ఎంత నీట్గా వచ్చిందో హెమ్మింగ్ అనేది. చూడండి, నేను నీట్గా చూపిస్తున్నాను వీడియోలో. ఇప్పుడు చేతులకు వేస్తున్నాను. చేతులకు కూడా హెమ్మింగ్ సేమ్ అదే విధంగా వేసుకోవాలి. ఇక్కడ నేను హెమ్మింగ్ వేసేసాను. ఇంకా కుట్టు పెట్టుకున్నాను అనమాట. నేను ఫస్టే ఆ కుట్టును తీసేస్తున్నాను.
కుట్టు ఎందుకు పెట్టానంటే చేతి కొలత అనేది కరెక్ట్గా రావాలంటే మనము చేతికి ఒక కుట్టు పెట్టుకుంటే హెమ్మింగ్ వేసేటప్పుడు మనకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. నెక్స్ట్ వచ్చేసి మనము కాజా వేయడాన్ని చూపిస్తున్నాను. కాజా వేసేటప్పుడు సూదికి 2 పోగుల దారం తీసుకొని ఎక్కించాలి. 2 పోగులు తీసుకుంటే అది 4 పోగులు అవుతుంది. 4 పోగులు కదా, మనం వేసుకున్న కాజా గట్టిగా కుట్టు ఉంటుందన్నమాట. ఎన్ని రోజులైనా సరే అది తొందరగా తెగిపోదు. మిషన్ ద్వారా కూడా కాజాలను వేస్తారు. నేను అది కూడా ఇంకో వీడియోలో మీకు నేను చూపిస్తాను. ఇప్పుడు ప్రస్తుతానికైతే ఇది లెంతీగా అవుతుంది వీడియో అని నేను ఇలా చూపిస్తున్నాను. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఎక్స్ లాగా మనం ఫస్ట్ వేసుకోవాలన్నమాట. వేసుకున్నాక మీకు గొలుసు కుట్టు తెలిసే ఉంటుంది కదా ప్రతి ఒక్కరికి. గొలుసు కుట్టు ఎలా వేస్తామో అలాగా వేసుకుంటూ వెళ్ళాలన్నమాట. ఫస్ట్ మనము సూదిని కింద దారం ఉంది కదా, ఎక్స్ లాగా వేసాం కదా, దాంట్లో నుంచి బయటికి తీసి, దానిలో నుంచి బయటికి తీసేటప్పుడు ఒక రింగ్ లాగా ఏర్పడుతుంది అనమాట. ఆ రింగులో నుంచి దాన్ని బయటికి లాగేయాలి. అప్పుడు అక్కడ ఒక ముడి పడుతుంది. చూస్తున్నారు కదా, నేను వేలికి ఎట్లా వేసుకున్నానో అగో రింగు లాగా మంచిగా ఒక రింగు లాగా పడింది అనమాట. అలా రింగులో నుంచి మనం థ్రెడ్ని బయటికి లాగాలి. అలా లాగేటప్పుడు కొంచెం నిదానంగా లాగండి. అప్పుడప్పుడు దారం అనేది ముడి పడుతూ ఉంటుంది. ముడి పడితే మళ్ళీ ఆ ముడి తీయడానికే మనకు మొత్తం టైం అంతా వేస్ట్ అయిపోతుంది. అందుకని వేసేటప్పుడు కొంచెం కొంచెం దారాన్ని లాగుతూ వేయండి. చూస్తున్నారు కదా, కాజా వేయడం కూడా అయిపోయింది. వేశాక సూదిని కిందికి దింపేసి వెనక పక్క అంటే లోపలి పక్క జాకెట్కి మనం అది ఊడిపోకుండా ముడి అనేది గట్టిగా వేయాలి. చూస్తున్నారు కదా, కొంచెం సూదిని పైకి లేపి ముడి వేస్తున్నాను నేను. చూడండి కాజా ఎంత బాగా వచ్చిందో, అల్లినట్టు అనమాట, గొలుసు కుట్టులాగా వస్తుందన్నమాట. ఇలా వేసుకోవచ్చు. ఇంకో విధంగా అయితే మిషన్ పైన కూడా వేయచ్చు. ఇంకా ఇప్పుడు ఇది బ్లౌజ్ కాబట్టి ఖచ్చితంగా 5 ఉక్సులు 5 కాజాలు ఉంటాయి దీనికి. 5 ఉక్సులు కాబట్టి ఇలా మీరు బ్లౌజ్కే వేసేటట్టయితే మీరు ఫస్ట్ ఆ పక్క ఈ పక్క వేసేసుకొని మధ్యలోన సెంటర్స్ చూసుకొని ఇలా గీతలు పెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ గీతలు పెట్టుకున్నాం కదా, ఆ గీతల పైనే మొత్తము అన్ని కాజాలు వేసేయాలన్నమాట. ఇప్పుడు చూస్తున్నారా, నేను ఫస్ట్ ఆ పక్క వేసేసాను కదా, ఇప్పుడు ఈ లాస్ట్కి కూడా వేసేస్తున్నాను. సేమ్ ఆ కాజా ఎలా వేసామో ఈ కాజా కూడా అలాగే వేయాలి. దీన్ని నేనైతే కాజా అని అంటాను. మీరు ఇంకా ఏమైనా వేరేలాగా పిలుస్తారా నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి.
మీ భాషలో ఏమంటారో, అంటే ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా పిలుస్తారు కదా, ఒక్కొక్క స్టేట్లో ఒక్కోలాగా, ఒక్కొక్క ఊర్లో ఒక్కోలాగా పిలుస్తారు. కుట్లకు రకరకాల పేర్లు ఉంటాయండి. ఇంకా అందరూ ఒకలాగానే పిలుచుకోరు. నెక్స్ట్ ఇక్కడ చూస్తున్నారు కదా ఉక్సులు. ఇక్కడ మనం బ్లౌజ్కి 5 ఉక్సులు అయితే సరిపోతాయి. ఉక్సు వేయడం ఎలానో చూసేయండి. ముందుగా మనము ఉక్సుల పట్టి దిక్కు మనము ఉక్సు వేసుకోవాలి. ఉక్సుని మనము దానిపై పెట్టుకోవాలన్నమాట. ఉక్సు పట్టి పైన పెట్టుకోవాలి. ఇప్పుడు చూస్తున్నారు కదా, తల భాగం అనేది పైకి రావాలి, కింద కాళ్ళ భాగం అనేది కిందికి రావాలి. ఆ రింగుల్లాగా ఉన్నాయి కదా, ఆ రింగుల లోన మనము ముడి వేసుకుంటూ వెళ్ళాలన్నమాట. చూడండి నేను ఎలా వేస్తున్నానో. ఫస్ట్ కింద బట్టకు సూది కొంచెం కుచ్చి ఆ రింగు లోపల నుంచి తీస్తున్నాను అనమాట. బాగా అబ్జర్వ్ చేస్తూ మీరు కూడా నేర్చుకోండి. ఫస్ట్ కింద బట్టలో నుంచి ఆ రింగ్ ఉంది కదా, రింగులో నుంచి బయటికి తీస్తున్నాను అనమాట. రింగు సూదిని బట్టకు ఫస్ట్ కుచ్చి తర్వాత రింగులో నుంచి బయటికి తీస్తున్నాను. ఇలా చేస్తే హుక్స్ అనేది ఎన్ని సంవత్సరాలైనా కూడా ఊడిపోదండి. బ్లౌజే చిరిగిపోతుంది కానీ హుక్స్ మాత్రం ఊడిపోదు. చూడండి, ఇట్లా ఫస్ట్ కింద బట్ట నుంచి రింగులో నుంచి సూదిని పైకి లాగాలి. అట్లా యువతల 3 సార్లు అవతల 3 సార్లు వేస్తే సరిపోతుంది. ఇప్పుడు తల భాగం అన్నమాట. హుక్స్కు తల భాగం అంటాను నేనైతే దీన్ని. ఆ తల భాగానికి కింద బట్ట ఉంటుంది కదా, ఆ బట్టని మనము సూదితో ఫస్ట్ కొంచెం తీసుకోవాలి. తర్వాత కొంచెం కొంచెం అలా తీసుకుంటూ ఆ తల భాగంలోకి దారం ఉంటుంది కదా, దారంని వేసేయాలి. దారంని వేసేసి సూదిని పైకి లాగితే అక్కడ ఒక ముడి పడుతుంది. ఫస్ట్ ఒక ముడి వేసేసాం కదా, గట్టిగా ఉండాలంటే ఒక 4 సార్లు వేయండి. ఎందుకంటే ఇది 2 పోగులు దారం అయితే మనం సూదికి ఎక్కిస్తే 4 పోగులు అవుతుంది కదా. 4 పోగుల దారం అంటే ఇంకా చాలు, అది గట్టిగా చాలా గట్టిగా ఉండిపోతుంది ఇంకా కుట్టు. ఒకవేళ మీరు ఒకటే పోగు అయితే 2 పోగులు దారం అవుతుంది సూదికి ఎక్కించినాక. అప్పుడు మీరు కనీసం ఒక 10 టైమ్స్ అన్నా ఇలా తిప్పుతూనే ఉండాలి రౌండ్ రౌండ్గా దాని చుట్టూ. ఇంకా అన్నిసార్లు వేసుకునే బదులు కొంచెం దారాన్ని మందంగా ఎక్కించి ఇలా 4-5 సార్లు వేసామంటే ఇంకా అస్సలు ఉక్సుకు కుట్టు అనేది ఊడిపోదు. చూస్తున్నారా ఎంత బాగా వచ్చిందో చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు నేను పైన కూడా ఇంకొక ఉక్సుని కుడుతున్నాను. అలాగనే సేమ్ ఇంకా సేమ్ వచ్చేసి అలాగే కుడుతున్నాను.
ఇప్పుడు రింగులో నుంచి దారాన్ని తీసుకొని మళ్ళీ అలాగే వేసుకుంటూ వెళ్ళిపోతున్నాను అనమాట. అల్లినట్టు అనమాట. మనకు ఉక్సుకున్న రింగ్ ఉంటుంది కదా, ఆ రింగుకు మనము బట్టని కొంచెం తీసుకొని ఆ రింగులో నుంచి తీసుకొని అల్లుకుంటూ వెళ్ళిపోవాలి అంతే. ఇంకా అలా చేస్తే ఇంకా కుట్టు అనేది అస్సలు ఇంకా ఎప్పటికీ ఊడిపోదు, గట్టిగా ఉంటుంది. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇలా మీరు ఇంట్లోన కనీసం ఒక 10 టైమ్స్ అట్లా మీకు వీలున్నప్పుడు.